నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష రత్న బిరుదాంకితులు శ్రీమతి Bhanu Koteswari గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
mokkulu మొక్కుతూ ఉంటామండి, రకరకాల కోరికలు కామ్యార్థంతో ఖచ్చితంగా mokkulu మొక్కుకుంటూ ఉంటాము.
హ్మ్.
ఎక్కువ మొక్కేస్తే కనుక కన్ఫ్యూజన్లో మర్చిపోయే ప్రమాదాలు కూడా ఉంటాయి, ఖచ్చితంగా మర్చిపోతాం.
ఉంటుంది. అవును. అవును. అవును.
అందుకే చాలా మంది చెప్తుంటారు, ఏదైనా మొక్కుకుంటే రాసుకోండి, గుర్తుంటుంది, అది చూసినప్పుడు ఓ మనం ఇది చెల్లించాలి అని చెప్పి.
హ్మ్. అవునండి. అవును.
ఒక్కొక్కసారి భయంకరమైన ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు ఇంకా ఇంకా బాబోయ్ ఏది నాకు అయిపోయింది, నా జీవితం అయిపోయింది అన్న సందర్భంలో కూడా చాలా ఎక్కువ mokkulu మొక్కుతూ ఉంటారు, out of so much of pain కదా.
అవును. అవునండి. అవును. అవునండి. 100%.
మర్చిపోతే ఎలా అండి? ఏమైనా ఇబ్బందులు వస్తాయా?
<chuckles>
తీర్చకపోతే ఎలాగా? దానికి కొంతమంది పరిస్థితి ఏంటంటే అసలు ఏం మొక్కేమో కూడా గుర్తులేదండి అని అనే పరిస్థితి ఉండొచ్చు.
హ్మ్. అవునండి.
నెగ్లిజెన్స్ అనుకోవచ్చు డెఫినెట్గా, అది ఇంటెన్షనల్గా చేసినా చేయకపోయినప్పటికీ మాయా ప్రభావితంతో ఆ నెగ్లిజెన్స్కి ఒకవేళ లోన్ అయితే దానికి ఏంటి ప్రత్యామ్నాయం?
హ్మ్. <chuckles> మాయ. మాయ. <chuckles> తప్పకుండా పద్మిని. మొదటి ప్రత్యామ్నాయం నేను చేసేది చెప్తా. అంటే నేను సాధారణంగా మొక్కుకోను. ఎప్పుడన్నా మొక్కుకుంటే కనుక అది అవ్వనే అవ్వకపోనియండి, నేను తీర్చేసుకుంటా. అంటే నేనెలా దండం పెట్టుకుంటానంటే కొంచెం పెక్యులర్‌గా ఉంటుంది.
అవ్వకుండా కూడా తీర్చేస్తారా?
తీర్చేస్తాను.
అరే ఇదేదో బాగుంది,
<laughs> తీర్చేస్తే కనుక అది అవ్వడం పదింతలు ఫలితం ఇచ్చేస్తాను పద్మిని. నేను అలాంటివి చాలా చూసాను నా లైఫ్‌లో.
బ్యూటిఫుల్.
పదింతలు ఫలితం ఇస్తుంది. అవ్వకుండా ముందే తీరిస్తే అక్కడ ఆ పని అయిన తర్వాత అలాంటివి మళ్ళీ మన జీవితంలో రిపీట్ అవుతూ ఉంటాయన్నమాట. నేను సహజంగా చెప్పేది యాత్రలకు వెళ్తూ ఉంటాను కదా! సో ఆడవాళ్ళం కదా, ఏమన్నా అడ్డు ఇలాంటివి వచ్చే టైంలో కూడా ఒక్కొక్కసారి వెళ్ళాల్సి వస్తుంది నేను. అలా రాకుండా నేను మొక్కుకుంటా.
ఇవా మీ కోరికలు?
<laughs>
అడుగుదాం అనుకున్నా, పర్సనల్ కదా నాగా, ఇవా mokkulu.
మరి అంటే ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
How sweet, amazing.
సో అందరం కలిసి వెళ్ళేప్పుడు ముగ్గురికి ఒకసారి ఇంకా తెలుసు కదా, ఒకసారి ముడిపడితే ఒకసారి ముడిపడదు. అలా అందరం చూసుకొని వెళ్ళాలంటే మరి అంటే ఈ ఫ్లైట్స్ ఇవి కూడా చార్జెస్ ఎక్కువ ఉంటాయి కదా. సో అలా బుక్ చేసుకున్నప్పుడు దండం పెట్టేసుకుంటాను అనమాట. అలా దండం పెట్టేసుకొని గణపతికి దండం పెట్టుకుంటా, దీనికి ఆయనకి లడ్డూలు ఇస్తానని దండం పెట్టుకుంటా. దండం పెట్టుకుని వెంటనే ఇచ్చేసేస్తాను ఆయనకి. ఇచ్చేసేస్తే నాకు ఆ యాత్ర ఎంత సంతోషాన్ని ఇస్తుందంటే మాటలు చెప్పలేను. ఇలా ముందు తీర్చుకోకుండా చేసే యాత్ర మీద కంపేర్ చేస్తే ఆ యాత్ర చాలా సంతోషాన్ని బోలెడు, అంటే నాకు అది ఆనందం కాబట్టి నాకు అది బాగా రెట్టింపు సంతోషాన్ని ఇస్తుంది.
అవునా?
బోలెడు ఆధ్యాత్మిక అనుభవాన్ని నాకు మిగులుస్తుంది అనమాట.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
<chuckles> ఇలాగా ముందే తీర్చేసుకుంటే హాయి, ఇంకా తర్వాత బాధ ఉండదనమాట. ముందుగానే మన అమ్మవారికి, అయ్యవారికి చెప్పేసినట్టనమాట.
రైట్.
ఇంకా అప్పుడు వాళ్ళు మనకి ఏదో ఒక రకంగా తీరుస్తారు. అంటే సహజంగా మనం నిజంగా ఆర్తితో భగవంతుడిని ఏదన్నా అడిగితే, మనం నిజంగా దండం పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు పద్మిని.
మొక్కులు ఉండదా?
అవసరం ఉండదు. ఉండదు. మరి మీరెందుకు పెట్టుకున్నారని మీకు సందేహం తలెత్తవచ్చు. ఇదేంటంటే ఇలాంటివన్నీ ఇప్పుడు గాల్లో దీపం పెట్టి దేవుడా నీదే భారం అన్నట్టు అయిపోతూ ఉంటుంది కొన్ని కొన్ని సార్లు సిట్యుయేషన్, ఈ పీరియడ్స్ ఇలాంటివి.
అవును.
అందుకని కొంచెం శక్తి కోసం దండం పెట్టుకుంటాను నేను. సో, ఇది కొంచెం ధర్మపరమైన కోరికే, అన్నీ ధర్మపరమైనవే అనుకోండి. ఇలా కొంచెం దండం పెట్టుకుంటా, కొంచెం భయం పోవడానికే దండం పెట్టుకుంటాను అంతే. సో, ఇలా భయం పోవడానికి దండం పెట్టుకున్నా, ఆ భగవంతుడికి దండం పెట్టుకుంటే మనకు అదొక భరోసా అనమాట.
<chuckles>
ఇంకా ఆయన తీర్చేస్తాడని చెప్పి.
100%.
సహజంగా ఏంటంటే వీలైనంత వరకు మొక్కులు మొక్కుకోకపోవడం మంచిది. మరి అనివార్యమైన పరిస్థితులు తప్పించి. ఎందుకంటే భగవంతుడితోటి ట్రేడింగ్ చేయడం కంటే మన పూజ చేసుకోవడం బెస్ట్.
Exactly.
కానీ అలాగని మొక్కులు మొక్కుకోవడం తప్పని కూడా ఇక్కడ అర్థం కాదు. మొక్కులు మొక్కుకోవచ్చు. ఇప్పుడు కొన్ని కొన్ని సార్లు ప్రాణాపాయ స్థితి వస్తుంది.
Exactly. Exactly.
అప్పుడు దండం పెట్టుకుంటారు. లేదా ఒక్కొక్కసారి ఉద్యోగంలో అపాయ పరిస్థితి వస్తుంది. వాళ్ళు నమ్ముకుని ఒక ఫ్యామిలీ ఉంటుంది. మరి ఆ ఫ్యామిలీకి నేను మామూలుగా దండం పెట్టుకుంటే అయిపోతుందంటే అవ్వకపోవచ్చు. ఆ టైంలో కాలప్రభావంలో అవ్వకపోతే మనం మొక్కుకోవాల్సి వస్తుంది. మొక్కుకుంటేనే అవుతుంది ఆ పని. అంటే కలి ప్రకోపాన్ని తగ్గించేవే ఈ మొక్కులు. మళ్ళీ కలి ప్రకోపాన్ని పెంచేవే ఈ మొక్కులు కూడా. <clears throat> రెండు ఉంటాయి. అంటే ఇటు తక్కడ ఇటు తక్కడ, ఇది లేస్తే ఇది తగ్గుతుంది, ఇది లేస్తే ఇది తగ్గుతుంది. ఉదాహరణకి ఇది కలి ప్రకోపాన్ని తగ్గించేది ఇలా పెరిగింది అనుకోండి, ఒకవేళ మర్చిపోతే కలి ప్రకోపాన్ని పెంచుతుంది అనమాట.
పెంచుతుంది.
అది దోషం రూపంలో వస్తుంది. అందువల్ల ముందుగానే మీరు మొదటే చెప్పారు రాసి పెట్టుకోవాలని చెప్పి.
బెటర్ కదా, మర్చిపోతే ఎలాగా?
రాసి పెట్టుకోవడం
ఎక్కువ మొక్కులు మొక్కే వాళ్ళకైతే చాలా కన్ఫ్యూజన్ అది.
చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. రాసి పెట్టుకుంటే మంచిది. రాసి పెట్టుకున్న బుక్ ఎక్కడ పెట్టారో మర్చిపోయారు.
ఇంకా అప్పుడు ఎవరేం చేయలేరు అంతే.
<laughs> సో మొదటగానే మనం అనుకున్నది ఏదో చెల్లించేస్తే మంచిది.
రైట్.
ఓకే. రెండోది ఏంటంటే, రెండో సులభోపాయంలో ఏమన్నా మర్చిపోతే కనుక గణేష తాండవ స్తోత్రాన్ని ప్రతిరోజు ఒక వినడము, చదవడం వస్తే ఇంకా మంచిది, లేదా వినడమైనా సరే చేస్తే కనుక అదేంటంటే ఈ కలి ప్రకోపాన్ని తగ్గించేస్తుంది అనమాట.
ఓ
తగ్గించేసేసేసి ఇప్పుడు మనకి యూట్యూబ్స్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి యూట్యూబ్లో కొట్టుకున్నా కూడా గణేష తాండవ స్తోత్రం. అయితే మనం అది వింటున్నంతసేపు, చదువుతున్నంతసేపు ఏమైనా భావించాలంటే ఆయన నృత్యం చేస్తుంది, మనకి మనల్ని ఆవహించిన దుష్ట శక్తుల మీద నృత్యం చేస్తున్నారు, లేదా మనకి రాబోయే కష్టాన్ని నివారించడానికి ఆయన వాటిని తొక్కిపెట్టేట్టు నృత్యం చేస్తున్నారని భావించడం ఇదొకటి. రెండవది శ్రీదేవి అపరాధ క్షమా స్తోత్రం. ఇది చదవాలి, క్షమా స్తోత్రం.
శ్రీదేవి అపరాధ క్షమా స్తోత్రం.
ఇది వింటే కనుక తల్లి ఎన్నో తప్పులు చేశాను, మొక్కుకొని మర్చిపోయి ఉండొచ్చు, లేదా తెలిసి తెలియక అజ్ఞానంతో బోలెడు తప్పులు చిన్నప్పటి నుంచి చేసి ఉండొచ్చు, జన్మ జన్మ నుంచి ఏం నేను క్యారీ చేశానో నాకు తెలియదు, అవన్నీ నాకు తెలియపరిచి జ్ఞానాన్ని నాకు కలిగించు, నా ఏదైనా తప్పులు చేస్తుంటే నన్ను క్షమించని చెప్పి ఇది మేజర్గా శ్రీదేవి అపరాధ క్షమా స్తోత్రాన్ని వింటే కనుక మనకి ఏదైనా mokkulu మర్చిపోయినా కూడా అంటే ఆ దోషం అనేది రాకుండా కాపాడబడతాం పద్మిని.
అద్భుతం. అయితే ఆ మొక్కులు తీర్చుకునే విషయంలో కూడా భగవద్ అనుగ్రహం ఉండాలి కదా!
అది. అవును. అవును. అవునవును.
ఇప్పుడు ఏదో మొక్కేసామండి, ఆయన అనుగ్రహం లేకపోతే అసలు చిన్న చీమే కదలదు, మనం మొక్కులేం తీరుస్తాం, దానికి కూడా ఆయన అనుగ్రహమే కావాలి.
కదలదు. హ్మ్. హ్మ్. అంతే. అంతేనండి.
<laughs> మేము సంకల్పించుకుంటున్నామండి, అన్నీ ఉన్నాయి, కొన్ని ఆర్థికంగా ఏమైనా ఇబ్బంది కాదు, అయినా పరిస్థితులు అనుకూలించట్లేదు అన్నప్పుడు ఎలా దండం పెట్టుకోమంటారు?
అంతే. దీనికి అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరన్నది నాకు కనెక్ట్ అయింది పద్మిని.
తప్పకుండా.
మీరన్న పాయింట్ నాకు కొంచెం కళ్ళెంబ నీళ్ళు కూడా వచ్చాయి.
అయ్యో!
కనెక్ట్ అయిన విషయము. నాకు ఫస్ట్ పాప పుట్టింది. తర్వాత బాబు పుడితే బావుండు అని అనుకున్నాను. ఇద్దరు ఉంటే బావుంటుంది కదా! అని చెప్పి భగవంతుడు వెంకటేశ్వర స్వామికి చాలా దండం పెట్టుకున్నా. కళ్యాణం చేయిస్తానని చెప్పాను. తులాభారం వేయిస్తానని చెప్పాను. ఇలాగా ఇంకా 2, 3 మొక్కులు మొక్కుకున్నా. కానీ ఆడపిల్లే పుట్టింది. సరే భగవత్ ప్రసాదం. కాతే నేను లేబర్ రూమ్‌లోకెళ్ళే ముందు శుక్రవారం పూట పొద్దున్నే నాకు 6:30 అనమాట.
అవునా?
<laughs> శుక్రవారం పూట
ఆహా! శర్వాణి, <laughs> నిజంగా శర్వాణివే నువ్వు.
<laughs> శుక్రవారం పూట ఆడపిల్ల పుడితే బాగుండు అనని అనుకున్నా. మగపిల్లాడని దండం పెట్టుకున్నా. కానీ శుక్రవారం పడింది. సో, సి సెక్షన్ నాకు ఆడపిల్ల పుడితే బాగుండేదేమో అనుకున్నా. ఆడపిల్లే పుట్టింది.
ఆడపిల్ల పుట్టింది.
<laughs> అలా భగవంతుడు నా చేత సంకల్పించాడు. కానీ అది పుట్టిన తర్వాత నాకు బాగా కలిసొచ్చింది.
అవునా?
అదెలా కూడా నేను మీకు చెప్తాను. పుట్టింది ఆడపిల్ల అయినా నేను మగపిల్లాడు పుడితే చేస్తానన్న మొక్కులన్నీ తీర్చేసుకున్నా.
తీర్చేశారా?
తీర్చేసా. కానీ ఈయన పాపం సహకరించారు. దేనికి ఏం మాట్లాడలే. అన్నీ చేశారు. ఇంకా తిరుమల వెళ్ళినప్పుడు తులాభారం వేయిస్తానని దండం పెట్టుకున్నానండి. సో, అక్కడ తులాభారం ఉంటుంది కదా!
ఉంటుంది.
ఇక్కడే వేయిస్తాను అనుకున్నాను. అది వేయిద్దాం అన్నాను. అంటే ఎందుకో ఆయనకి సడెన్‌గా బాగా చికాకొచ్చేసింది. mokkulu mokkulu ఇప్పుడు ఇన్ని తీర్చుకున్నావు కదా! మగపిల్లాడు పుట్టలేదు అసలు అక్కర్లేదంటే వినవు నువ్వు నీ చేదస్తం అన్నీ తీర్చావు. సరే పోనీ నేనేం మాట్లాడలేదు. ఇంకిప్పుడు నా వల్ల కాదు ఇవన్నీ నేను ఎంక్వైరీ చేసి నాతో కాదు అని అన్నారు. సరే పోన్లెండి ఒక 2 నిమిషాలు కూర్చొని ధ్యానం చేసుకుంటా అంటే సరే చేసుకో బేషుగ్గానేలే. ఎందుకో లోపల బాగా దుఃఖం వచ్చేసేసింది. నాయనా నన్ను క్షమించు. నాకు ఆడపిల్ల పుట్టినా మగపిల్లాడుగానే నేను భావించాను. ఆడ మగ తేడా లేదు. నేను అజ్ఞానంతో ఉండి నేను అలా కోరుకున్నానని నాకు ఆడపిల్ల పుట్టాక అర్థమైంది. నన్ను క్షమించు, ఈ మొక్కు నేను చెల్లించుకోలేకపోతున్నాను అన్నా. ఎందుకు మా ఆడపడుచు వాళ్ళందరూ వచ్చారు. ఆవిడ కనిపెడతారు నన్ను. ఎందుకు భాను డల్‌గున్నావు అని అడిగారు. ఏం లేదని అంటే ఏంటి చెప్పు అంటే ఇలాగ తులాభారం అంటే ఆయన వద్దన్నానంటే ఆయన్ని పిలిచి తిట్టి <laughs> నువ్వు వేయించని చెప్పి తులాభారం ఆవిడ దగ్గరుండి.
అదృష్టవంతులు అలాంటి ఆడపడుచు మీకు ఉండటం నిజంగా.
ఆ! నిజంగా ఆవిడ దేవతతో సమానం అండి.
How beautiful అండి, how beautiful.
చాలా నిజంగానే లక్ అని చెప్పొచ్చు.
చాలా తక్కువ వింటాం ఇలాగా.
అవునండి.
ఆవిడ
ఆవిడ కృప వల్లే అక్కడ తులాభారం అయింది.
అమ్మ ఆవిడ పేరు ఒకసారి చెప్పండి.
హేమ అండి. అంటే పేరు
హేమ గారు మీకు నమస్కారం అండి. మీలాంటి ఆడపడుచులు అందరికీ ఉండాలి.
<laughs> పేరు ఉచ్చరించినందుకు క్షమించండి వదిన గారు.
రైట్. <laughs> అయ్యో నేను అడిగాను కాబట్టి
చెప్పాలి కాబట్టి చెప్పాను. అదే. అయితే ఆవిడ అలాగా ఆవిడ వల్లే, ఆవిడ పుణ్యం వల్లే నేను అప్పుడు ఆవిడ మనసులో కృతజ్ఞతలు చెప్పుకున్నాను. కాతే ఆ చేసేసాను.
చేసేసి
అదయింది. నేను చెప్పాను కదా, mokkulu మనం తీర్చుకుంటే మనకి ఒకవేళ అది కాకపోతే ఇంకో రకంగా ఫలితం వస్తుందని. నాకు మగపిల్లడు పుడితే బాగుండేది కాదేమో, ఆడపిల్ల పుట్టి అది పుట్టినప్పటి నుంచి ఇంతింతై వట్టు తింటాయి అన్నట్టు ప్రతి సంవత్సరం నాకు గ్రోత్ కనిపిస్తూనే ఉంది పద్మిని.
How beautiful.
ఏదో ఒక రకంగా గ్రోత్ అయితే నాకు కనిపిస్తూనే ఉంది.
బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ ఊరికే అన్నారా?
ఆ! అదే.
అందులో లక్ష్మి వచ్చిన వేళ.
అదే. లక్ష్మి వచ్చిన, శ్రీలక్ష్మి వచ్చిన వేళ.
అద్భుతం, అద్భుతం.
శ్రీనివాసుని అడిగితే మొదట లక్ష్మి అమ్మవారు వచ్చారు. అదే.
అద్భుతం.
ఇంక దానికి పెళ్ళైతే అప్పుడు వచ్చే అల్లుడే కొడుకు అంతే అనుకున్నాను ఇంకా అంతే.
ఖచ్చితంగా, ఖచ్చితంగా.
అలాగా ఇప్పుడు మీరు అడిగిన దానికి నాకు ఇది కనెక్ట్ అయింది. అందుకని నేను ఈ విషయం చెప్పాల్సి వచ్చింది అనమాట.
రైట్, రైట్.
అది.
ఒకవేళ చేసుకోలేని పరిస్థితి ఉంటే అప్పుడు ఏం చేయాలంటారు?
mokkulu తీర్చుకోవాలి.
తీర్చుకోనే పరిస్థితి రావట్లేదు, అది ఆర్థికంగా అయి ఉండొచ్చు, లేకపోతే అసలు సమయం సహకరించకపోవచ్చు, ఇలా భర్తలు ఏమైనా సహకరించకపోవడం, భార్య సహకరించకపోవడం, అది కూడా ఉంటుంది కదా.
హ్మ్. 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 అవును. అంతే 2 రకాలుగా ఉంటాయి కదా!
అప్పుడు ఎలా ఏం చేయమంటారు?
<chuckles> దానికేంటంటే ఆహ్, ఆహ్, ప్రతిరోజు ఒక కాలం ఉంటుందండి.
అదే ఇంకా దండం పెట్టుకోవటమే మనస్ఫూర్తిగా.
ఆ కాలము దోషవర్జితమైన సమయం. అది మనకి ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు ఉంటుంది. అభిజిత్ లగ్నం అని కూడా అంటాము. ఆ సమయంలో ఎలాంటి దోషం ఏది వర్తించదనమాట. ఆ సమయంలో భగవంతుడు ముందు కూర్చొని ఆర్తి పడితే కనుక, నాయనా నేను దండం పెట్టి మీరు అనంగానే నా కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసేసాయి.
<laughs> తప్పకుండా.
కనెక్ట్ అయిపోయింది అందుకని చెప్పాలనిపించింది.
అసలు తెలుసుకుని మాకు ఆనందం అనిపించింది. ఓకే, ఇట్లా ఉంటుంది పరిస్థితి, ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి అనేది చాలా అంటే పామరులకి సైతం అర్థమయ్యేలా.
ఆ! అంతే. ఇలా చాలా మంది కనెక్ట్ అవుతారు మీరన్న పాయింట్‌కి. ఎందుకంటే చాలా మందికి ఇలా ఉంటుంది. <chuckles>
<laughs> బ్యూటిఫుల్ అండి, చాలా బ్యూటిఫుల్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. మరొక్కసారి చాలా చాలా కృతజ్ఞతలు. నమస్కారం అండి.
లోకా సమస్త సుఖినో భవంతు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.